హలో ఎవ్రీవన్, ఇవాళ ఏంటి అంటే మొత్తం ఆకుకూర చూయిద్దామని మా ఆంటీ వాళ్ళ పొలంలోకి వచ్చా అనమాట. ఇదంతా అయితే తోటకూర, ఇది తోటకూర చేసి ఇది కూడా అదే అనమాట. కాకపోతే ఇది కొయ్య తోటకూర, ఇది పెరుగు తోటకూర అనమాట. డిఫరెంట్ డిఫరెంట్గా అన్నీ ఇప్పుడిప్పుడే వస్తుందన్నమాట. అంతా ఇప్పుడే వస్తుంది, ఇంకా పెద్దగా అవ్వలేదు. కానీ చూడ్డానికి మాత్రం ఎంత ప్లెజ ప్లెజెంట్గా ఉందో అట్మాస్ఫియర్ మొత్తం చాలా బాగుంది. ఇంకా పెద్దగా అయితే ఇంకా చూడ్డానికి చాలా క్యూట్గా ఉంటుంది. ఇదంతా తోటకూరే, ఇప్పుడు నేను చూపించిందంతా తోటకూరే అనమాట. దాంట్లో టూ టైప్స్, కొయ్య తోటకూర ఒకటి, పెరుగు తోటకూర ఒకటి. మళ్ళీ ఇది పెరుగు, ఇది పాలకూర. అందుకే ఆకుకూరలు బాగా తినాలి, అప్పుడే పేరు తెలుస్తుంది. ఇది పాలకూర అనమాట. ఇంకా హైట్ అయితే రాలేదు, రీసెంట్గానే వేశారంట. ఇదిగో కలుపు ఉంటుంది కదా ఇప్పుడు, సో అదంతా పీకడానికి వచ్చారు ఆంటీ వాళ్ళు. ఇంకా నేను వీడియోస్ తీసుకొని చూద్దామని వచ్చాను, కొంచెం ఆకుకూర తీసుకెళ్దామని చెప్పేసి. అంటే చిన్నగా ఉంది కదా, ఇంకా బాగా గ్రోత్ రావాలి అంటే మిడిల్లో ఎక్కడైనా వేరే మొక్కలు ఉంటే మొత్తం అంతా కలుపు తీస్తున్నారనమాట. ప్రస్తుతానికైతే తోటకూర, పాలకూర మాత్రమే ఉన్నాయి. ఇంతకు ముందు అయితే ఇంకా చాలా హైట్గా ఉండేవి, కొత్తిమీర కూడా వేసేవాళ్ళు. ప్రజెంట్ అయితే ఇప్పుడు ఈ త్రీయే ఉన్నాయి. కానీ చుట్టూ చూసారా అసలు ఎంత ప్రశాంతంగా ఉందో, చాలా ప్లెజెంట్ అట్మాస్ఫియర్ అసలు. ఇవాళ బైదవి చల్లగా ఉంది, నాకు హెల్ప్ అయింది. మూడు రోజుల నుంచి ఎండ విపరీతంగా ఉండే, ఇవాళ కొంచెం చల్లగా ఉంది. అసలు ఈ ఎండలో ఇవి కలుపు తీయాలన్నా కూడా చాలా కష్టం అండి. దగ్గర నుంచి చూసినంత ఈజీ కాదురా బాబోయ్.
చూసారా, ఆకు ఇంత చిన్నగా ఉంటే మళ్ళీ దీంట్లో ఆ మొక్కలన్నీ వెతికి పీకేసేయాలి. కట్ట పది రూపాయలే అయినా దాని వెనకుండే కష్టం ఇంత ఉంటుందండి. చాలా కష్టం ఎండలో చేయాలంటే. ఇప్పుడేదో ఈవినింగ్ కాబట్టి కొంచెం చల్లగా ఉంది, కానీ మామూలుగా అయితే చేయలేము. మనలాంటి వాళ్ళం అయితే ఒకరోజు వచ్చి అలా స్పెండ్ కూడా చేయలేము, మహా అయితే ఒక గంట కూడా ఉండలేము. ఇంకా చాలా బాగుంది, వీడియో తీసుకుందామని ఎప్పటి నుంచో ఆంటీ రమ్మంటుంటే నాకు ఇవాళ కుదిరి వచ్చా అనమాట. ఇదిగో ముచ్చట్లాడుకుంటూ ఆంటీ వాళ్ళు కలుపు తీసుకుంటున్నారు హాయిగా. ఇవాళ అట్మాస్ఫియర్ చాలా బాగుండే. సో ఇది అసలు చూసారా ఎంత సూపర్గా ఉందో. నాకు తినడం నచ్చకపోయినా చూడ్డానికి మాత్రం నాకు సూపర్గా నచ్చేసింది అసలు. చా చాలా బాగుంది అసలు అట్మాస్ఫియరు. ఇది చూడ్డానికి తోటకూర ఒకేలా ఉన్నా ఇదైతే కోయి తోటకూర అనమాట. నాకు తెలీదు డిఫరెన్స్ ఎలా తెలుస్తుందో. కొయ్యి తోటకూరకి పెరుగు తోటకూరకి కలర్ డిఫరెన్స్ మీకు అర్థం అవ్వాలి అంటే, ఇది పెరుగు తోటకూర వచ్చేసి ఇలా గ్రీన్ కలర్లో ఉంటుందన్నమాట, అంటే ప్యారెట్ గ్రీన్లా ఉంటుంది. బట్ కొయ్యి తోటకూర మాత్రం ఇదిగో ఈ కలర్లో ఉంటుంది. ఇది డార్క్ గ్రీన్, అది వచ్చేసి లైట్ గ్రీన్ లాగా, అంటే ప్యారెట్ గ్రీన్లా ఉంటుంది. ఇదే డిఫరెన్స్ అంట ఈ రెండింటికి. నాకు పెద్దగా ఐడియా లేదు, ఇప్పుడే తెలుసుకున్నా. కానీ కర్రీస్కి మాత్రం ఈ కొయ్యి తోటకూరే టేస్టీగా ఉంటుందంట. పెరుగు తోటకూర కూడా హెల్త్కి మంచిది, కానీ రేర్గా యూస్ చేస్తారు. బట్ మ్యాక్సిమం ఆల్మోస్ట్ అందరూ కర్రీస్కి, పప్పుకి అన్నిటికీ వాడేది ఈ కొయ్యి తోటకూరే. ఇందులో ఇంకా క్లియర్ డిఫరెన్స్ వస్తుంది మీకు. ఇది కొయ్యి తోటకూర, ఇది పెరుగు తోటకూర. చూసారా కలర్ డిఫరెన్స్ ఎంత ఉందో. సో ఇదే డిఫరెన్స్. ఇది ఇది లైట్ గ్రీన్లో ఉంటుంది, అంటే ప్యారెట్ గ్రీన్లో ఉంటుంది. ఇది వచ్చేసి డార్క్ గ్రీన్లో ఉంటుంది. అదే డిఫరెన్స్. బట్ ఇది టేస్టీగా ఉంటుంది. ఇది రేర్ యూజ్ అన్నమాట, చాలా తక్కువగా యూజ్ చేస్తారు పెరుగు తోటకూర. ఇది పెరుగు తోటకూర,
ఆ పొలాల విషయంలో
ఇది కొయ్యి తోటకూర. ఇది ఎక్కువ వాడతారనమాట కర్రీస్లో కానీ దేంట్లోకైనా.
కొనుక్కున్నాడు, పొలం కొనుక్కొని మధ్య ఇల్లు కట్టుకున్నాడు.
చాలా బాగుంది కదా చూడ్డానికి.
బాబు.
చూసారా, ఇదంతా ఆకుకూరే అనమాట. అదిగో ఆ లాస్ట్ వరకు ఉంది తోటకూర లైన్స్. ఆ తర్వాత తోటకూర, పాలకూర మొత్తం ఉంది. సరే, ఎంత పొడవుగా వేస్తారో. ఈసారి ఇంకా పెద్దగా అయిన తర్వాత మీకు అంతా కొయ్యడం, కట్ట కట్టడం అన్నీ చూపిస్తాను. ప్రజెంట్ అయితే చిన్న చిన్న మొక్కలే కదా, జస్ట్ కలుపు తీస్తున్నారనమాట. ఇంకా కోతకి రాలేదు. ఇవన్నీ కట్ చేసినప్పుడు మళ్ళీ నేను అది అంతా కట్ చేయడం, కట్టలు కట్టడం అన్నీ మీకు ఫుల్ వీడియో తీసి పెడతాను. ఇప్పటికైతే జస్ట్ ఆకుకూరలు చూపిస్తున్నాను అంతే. ఇంత హెల్దీ అయినా ఇంత సూపర్ గ్రీనరీ చూపిస్తున్నాను కాబట్టి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.